శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా గురువారం గిరి ప్రదక్షిణ కార్యక్రమం అశేష జనవాహిని నడుమ కన్నుల పండుగగా కొనసాగింది. స్వామి అమ్మవార్లతో పాటు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. స్వామి అమ్మవార్లు తమ గ్రామాల వద్దకు వస్తుండటంతో భక్తులు రంగవల్లులతో స్వాగతం పలికి కర్పూర నీరాజనాలు, హారతులు పట్టారు. కైలాసగిరి ప్రదక్షిణోత్సవం ఆద్యంతం వైభవంగా సాగింది. 21 కిలోమీటర్ల పొడవునా వ్యాపించి ఉన్న కైలాసగిరి పర్వత శ్రేణుల చుట్టూ భక్తవత్సలుడైన భగవంతునితో పాటు ఈ కార్యక్రమంలో సినీ నటి శ్రియా పాల్గొన్నారు. Chairman Kotte Saiprasad, BJP Kola Anand Kumar, MLA Bojjala Venkata Sudheer Reddy, సతీమణి రిషితారెడ్డి, కూటమి ప్రభుత్వం, బోర్డు నెంబర్లు, వేలాది మంది భక్తులు నడుచుకుంటూ వెళ్లారు. పల్లె ప్రాంతాలన్నీ పులకించిపోయాయి. నవదంపతులకు అడుగడుగునా భక్తకోటి నీరాజనాలు పలుకుతూ ఆనందంతో ఉప్పొంగిపోయారు. గిరి ప్రదక్షిణ వెళ్లలేని భక్తులు ఎదురుగా శుకబ్రహ్మాశ్రయం వద్దకు వెళ్లి ఉత్సవమూర్తులకు స్వాగతం పలికారు. అనంతరం బంగారు అశ్వం, సింహవాహనాలపై పట్టణ వీధులలో ఊరేగుతూ ముక్కంటీశుడు భక్తులకు దర్శనభాగ్యం కల్పించారు. చైర్మన్ కొట్టే సాయిప్రసాద్, బీజేపీ కోలా ఆనంద్ కుమార్లు మీడియాతో మాట్లాడారు.
తాండవమే అతల సుతల పాతాళం నీ కీర్తనమే ఓహో పగలు రే.
ఓం నమః శివాయ.
పెట్టకపోతే గలీజుగా ఉంటుందిరా. మాజీ పొడి పెడదాం.
ఈరోజు 8వ రోజైన కొండ చుట్టు కార్యక్రమం శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాల సందర్భంగా కని విని ఎరుగని రీతిలో లక్షలాది మంది గిరి ప్రదక్షిణ చేయడానికి అందరూ ఎంతో ఉత్సాహం చూపి ఆ స్వామి అమ్మవార్లతో కూడా వెళ్తూ నడుస్తూ ప్రతి ఒక్కరూ శివస్మరణం చేసుకుంటూ ఉంటే ఆహ్లాదకరంగా ఉంది. ఈ శివరాత్రి మొత్తం ఆ వాయులింగేశ్వరుడే చేసుకున్నట్టుగా ఉంది. ఫస్ట్ రోజు చూస్తే అద్భుతంగా జనాలు ఫస్ట్ రోజు నుంచి ఇప్పటిదాకా ఎక్కడ ఏ ప్రోగ్రాంలో ఏ ఆటంకం జరగకుండా ఆ శివుని ఆ వాయులింగేశ్వరుని చేసుకునే రూపంలో చూస్తూ ఉంటే కని విని ఎరుగని రీతిలో ఉంది. శివరాత్రి రోజున 1,25,000 మంది దర్శనం చేసుకున్నారు. కని విని ఎరుగని చరిత్రలో ఇదే మొదటిసారి. అదేవిధంగానే కొండ చుట్టూ కూడా ఎప్పుడు అసలు అందరూ ఆహో ఓ అంటారు. ఆ వాయులింగేశ్వరుని నామస్మరణతో ఓం నమ శివాయ నామస్మరణతో నడుస్తూ ఈ 22 కిలోమీటర్ల ఆ గిరి ప్రదక్షిణ రోడ్డును కూడా మొన్ననే మీకు తెలుసు 13వ తారీఖున వర్చువల్ గా పవన్ కళ్యాణ్ గారు ఓపెన్ చేశారు. అది తెలుసుకొని జనమంతా కూడా ఎక్కడా ఏ ఆటంకం లేదని ఇంకా వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఇదంతా ఆ శివుడి లీల.
లింగేశ్వరుడైనటువంటి జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఈ మాసం 10 నుంచి 23 వరకు శ్రీకాళహస్తి ఆలయ చరిత్ర అంగరంగ వైభవంగా ఎప్పుడూ కని విని రీతిలో లేనటువంటి భక్త జనసందోహంతో అన్ని కార్యక్రమాలకు కూడా స్వామి అమ్మవారి ధ్వజారోహణం కావచ్చు, భక్త కన్నప్ప ధ్వజారోహణం కావచ్చు, అక్కడి నుంచి ప్రారంభమైనటువంటి మహాశివరాత్రి రోజు కావచ్చు, మరి రథోత్సవం కావచ్చు, తెప్పోత్సవం కావచ్చు, కళ్యాణోత్సవం కావచ్చు, అదేవిధంగా ఈరోజు జరుగుతున్న స్వామి అమ్మవారి గిరి ప్రదర్శన కావచ్చు, అన్నింటికి కూడా మరి భక్తులు విశేషంగా అశేషంగా విచ్చేసి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నటువంటి శ్రీకాళహస్తి నియోజకవర్గ యావత్ భక్త బృందానికి కూడా మరి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా పూర్తి పర్యవేక్షణతో శ్రీకాళహస్తి శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు కావచ్చు, అదే రకంగా ఆలయ అధికారి బాపిరెడ్డి గారు కావచ్చు, వారి పాలక మండలి అధ్యక్షుడు సాయి, వారి మిత్ర బృందం కావచ్చు, అందరూ కూడా పూర్తి పర్యవేక్షణలో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించారు. ఈ రోజుతో మరి గిరి ప్రదక్షిణతో మరి 90% మహాశివరాత్రి బ్రహ్మోత్సవం, ఎల్లుండికి పల్లకి సేవతో అన్ని కార్యక్రమాలు కూడా పూర్తవుతాయి. ఏదైనా కానీ ఈ 2026 మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగినాయని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రోజు జరుగుతున్నట్టు గిరి ప్రదక్షిణకి ఒక ప్రత్యేకత శ్రీకాళహస్తిలో ఏంటంటే వర్చువల్గా మరి Giri Pradakshan రోడ్ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక, మరి మన శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు వచ్చినాక మరి 10 కోట్ల రూపాయలతో Giri Pradakshan రోడ్డుని కొత్తగా నిర్మించడం జరిగింది. మీరు చూశారు లేదో, మన వేడాం రూట్లో, రామాపురం రూట్లో అద్భుతమైనటువంటి రోడ్డుని నిర్మించడం జరిగింది. ఇవన్నీ పాతవి, ఇబ్బంది లేదు. కానీ కొత్తగా అదే రకంగా మళ్ళీ 20 కోట్ల రూపాయలతో శివం టు శివం రోడ్డును కూడా మరి ఆ రోజు ఆనం రామారెడ్డి గారు మంత్రి గారు రావడం జరిగింది. ఈ రోజు గిరి ప్రదక్షిణకు గాను మరి ప్రముఖ సినీ నటి శ్రియా గారు రావడం జరిగింది. మరి అదే రకంగా అందరూ కూడా జరిగిన కార్యక్రమం అన్నీ కూడా దిగ్విజయంగా జరిగినాయని చెప్తారు. మరొక్కసారి మరి ఈ యొక్క మహాశివరాత్రి భక్త బృందం ఎవరైతే ఉన్నారో, సేవకులు కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు ఏదైతే గాండ్ల కులస్తులు ఉన్నారో శ్రీకాళహస్తి నియోజకవర్గం, వారి ఆచారంగా పురాతనంగా వారు ఇక్కడ ఈ కొండమిట్ట దగ్గర ఉన్నటువంటి పాల్డిపో పక్కన ఉన్నటువంటి మరి ఇది పురాతనమైన ఎప్పుడో వందల సంవత్సరాలుగా వాళ్ళ కులస్తులు ఇక్కడ ఈ మండపాన్ని పునర్నిర్మాణం చేసుకుని మరి నీట్గా అందంగా సుందరంగా నిర్మించి స్వామి అమ్మవార్లు అటు పండుగలప్పుడు వస్తున్నటువంటి ఏదైతే మకర సంక్రాంతి మూడో రోజు కనుమ పండుగ రోజు స్వామి అమ్మవార్లు గిరి ప్రదక్షిణ చేస్తారు. ఆ రోజు ఇక్కడ స్వామి అమ్మవార్లు వస్తారు. అదే రకంగా ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవంలో ఒకరోజు ఈ రోజు గిరి ప్రదక్షిణ స్వామి అమ్మవార్లు వచ్చినప్పుడు ఇక్కడ ఈ మండపంలో విడిది దిగి స్వామి అమ్మవారికి ధూపదీప నైవేద్య హారతులు ఇచ్చి భక్తజన సందోహం అంతా కూడా వారి కమ్యూనిటీ వాళ్ళ కులస్తులందరూ కూడా గాండ్ల కులస్తులందరూ కూడా వస్తారు. మరి వాళ్ళకి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను. ధన్యవాదాలు.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.